ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి చదివిస్తుంటే ఫెయిల్ అవుతావా?
అమ్మ కొట్టద్దమ్మా.
ఫెయిల్ అవుతావా? ఇప్పుడు మన వాళ్ళందరూ అడిగితే నేనేం సమాధానం చెప్పాలి?
అయినా ఇలాంటి సమయంలో నువ్వే నాకు ధైర్యం చెప్పాలి గాని ఇలా కొడతావేంటమ్మా?
చిన్నోర్మి, ఫెయిల్ అయిపోయిందే కాకుండా మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతుంది. అయినా నిన్ను కండం నా దురదృష్టం. వెళ్ళిక్కడి నుంచి. అయినా టెన్త్ లో నైన్ పాయింట్స్ తెచ్చుకున్న నా కూతురు ఇప్పుడు ఫెయిల్ అయిపోయిందంటే నిజంగా దానికి ఆ సబ్జెక్ట్ అర్థం కాలేదేమో. ఈ టైంలో ధైర్యం చెప్పాల్సింది పోయి నేనే కొట్టి తప్పు చేశాను. ఏడుస్తుందో ఏంటో. తల్లి సారీ బంగారం. తల్లి సప్లి రాదు లేరా. లేమ్మా.